హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. ఈ రోజుల్లో చాలా మంది ఇంటి నిర్మాణం కోసం borewell అనేది మస్ట్ should అండి. ఈ borewell అనేది ఫెయిల్ అవుతున్నాయి కాబట్టి చాలా చోట్ల చాలా మంది కస్టమర్లు జియాలజిస్టుల చేత సర్వే చేయించుకుంటున్నారు. ఇది చాలా మంచి అవగాహన ఉన్న విషయమేనండి. కాకపోతే ఏంటంటే మీ సైట్ లో చూడండి, మన బ్యాక్ సైడ్ కనిపించేటట్టు మీ సైట్ ని ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి పూజ కోసం అని చెప్పేసి ఈశాన్య మూలలో పెద్ద గొయ్యి తీసేస్తున్నారండి. ఈ గొయ్యి తీయడం వల్ల మనకేంటంటే గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే చాలా మంది హ్యూమన్ బీయింగ్స్ ప్రకారంగా borewell అనేది ఈశాన్య మూలలో ఉండాలని అనుకుంటామండి. దానివల్ల ఏంటంటే ఈశాన్య మూలలో ఇంత పెద్ద గొయ్యి ఉండడం వల్ల యాజ్ ఎ జియాలజిస్ట్ గా నేనైనా ఎవరైనా సరే ఆ టైంలో అనేది సర్వే చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. చాలా మందికి నేను చెప్పే విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సైట్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు జియాలజిస్ట్ ని తీసుకొచ్చి సర్వే చేయించుకోవడం చాలా ఉత్తమం అండి. ఆ మార్కింగ్ అయిన తర్వాత మీరు భూమి పూజ అయినా ఇంకోటి పిల్లర్స్ అయినా ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాలు గ్రహిస్తారని కోరుకుంటున్నానండి. Thank you, bye.